యువతలో వృత్తి నైపుణ్యాలను పెంపొందించేందుకు వీలుగా సీఎం రేవంత్ రెడ్డి ప్రజాప్రభుత్వం ఉపాధి కల్పన మరియు శిక్షణ శాఖ ఆధ్వర్యంలో నూతనంగా గ్రామీణ ప్రాంత నియోజకవర్గ కేంద్రాల్లో అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్లను ఏర్పాటు చేస్తున్నట్లు భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు అన్నారు. ఈ రోజు భూపాలపల్లి జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ ఐటీఐ కళాశాలను స్థానిక కాంగ్రెస్ నేతలతో కలిసి సందర్శించారు. ఎమ్మెల్యేకు కళాశాల ప్రిన్సిపల్, సిబ్బంది పూల బొకే ఇచ్చి శాలువాలు కప్పి స్వాగతం పలికారు. అనంతరం నలభై రెండు పాయింట్ ఆరు నాలుగు కోట్లతో కొత్తగా ఏర్పాటు చేస్తున్న అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్ ఏర్పాట్లను పరిశీలించారు. ఈ ఏటీసీలో రెండేళ్ల కాల పరిమితి కలిగిన ఆరు అడ్వాన్స్ టెక్నాలజీ కోర్సులు ఉన్నట్లు తెలిపారు. అంతకుముందు ఉదయం హుజూర్ నగర్ లోని ఎమ్మెల్యే గారి క్యాంపు కార్యాలయంలో ఐటీఐ కళాశాల ప్రిన్సిపల్, సిబ్బందితో కలిసి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్లో కోర్సుల వివరాలను తెలిపే గోడ పత్రికని ఆవిష్కరించారు.
ఈరోజు భూపాలపల్లిలో నూతనంగా అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్ ఏటీసీలో మనం ఈరోజు ఉన్నాం. ఈ రాష్ట్రంలో ఇరవై ఐదు సెంటర్లు మొదటి విడతలో ఇస్తే భూపాలపల్లి నియోజకవర్గ కేంద్రంలో, జిల్లా కేంద్రంలో ఏటీసీ సెంటర్ గౌరవ ముఖ్యమంత్రి గారు మనకు మంజూరు ఇవ్వడం జరిగింది. ఇది అధునాతనమైన నూతన టెక్నాలజీ సెంటర్. రోబో రోబోటిక్స్తో ఈరోజు హోల్స్ చేయడం కానీ, సెంట్రల్ ఏసీతో క్లాస్ రూమ్స్ ఏర్పాటు చేయడం కానీ, ఈరోజు ఒక ఆరు నూతనంగా ఏర్పడినటువంటి ఏదైతే అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్స్ ఏదైతే ఉన్నదో దీంట్లో టెన్త్ క్లాస్ పాస్ అయిన వాళ్ళందరికీ ఈరోజు మీరు ఈ యొక్క నూట డెబ్బై రెండు సీట్లను భూపాలపల్లి ఏటీసీలో జాయిన్ అయ్యటానికి అవకాశాలు ఉన్నాయి. ఈ నియోజకవర్గంలో జయశంకర్ జిల్లాలో ఉన్నటువంటి పదవ తరగతి చదివినటువంటి విద్యార్థులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, మీరు టెన్త్ కాగానే ఇంటర్మీడియట్, ఇంటర్మీడియట్ కాగానే ఎంపీసీ, ఎంపీసీ టెన్త్ కాగానే ఎంపీ చేసి ఇంజనీర్ బీటెక్ పోవడం, బీటెక్ పోగానే ఎంపీటీ, ఎంపీటీ ఎంటెక్ పోవడం ఒక అలవాటు అయిపోయింది. దీన్ని ఏటీసీ సెంటర్లో టాటా టైఅప్తో నలభై ఏడు కోట్ల రూపాయల ఒక నూతన యంత్రాలతో, మిషనరీతో ఏటీసీ సెంటర్ను ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రాష్ట్రంలో అరవై ఐదు సెంటర్లు, మొదటి విడతలో ఇరవై ఐదు, రెండో విడతలో నలభై, మొత్తం రాష్ట్రంలో అరవై ఐదు సెంటర్లు శాంక్షన్ చేయడం జరిగింది. మొదటి ఇరవై ఐదులో మొత్తం కూడా టాటా టైఅప్తో ఈరోజు ఎంప్లాయీస్ని కూడా రిక్రూట్ చేసి పూర్తి దశలో ప్రారంభోత్సవానికి ఉంది. అతి త్వరలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో ఈ యొక్క ఏటీసీ సెంటర్ భూపాలపల్లిని కూడా ప్రారంభిస్తున్నాం. లాస్ట్ ఇయర్ కూడా ఈ నూట డెబ్బై కో ఇది సీట్లను ఆరు కోర్సులతో ఈరోజు క్లాస్ రూములు కూడా స్టార్ట్ అయిపోయినాయి. నేను ఈరోజు పోస్టర్ను కూడా లాంచింగ్ చేయడం జరిగింది. మీరు డిఈఓ కానీ, డిస్ట్రిక్ట్ కలెక్టర్ కానీ, అదేవిధంగా ఈ నియోజకవర్గంలో జిల్లాలో ఉన్నటువంటి హెడ్ మాస్టర్లకు కూడా, పేరెంట్స్కి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ నూతన టెక్నాలజీతో ఉన్నటువంటి ఆరు కోర్సులు ఏదైతే మ్యానుఫ్యాక్చరింగ్ ప్రాసెస్ కంట్రోల్ ఆటోమేషన్ కానీ ఒక సంవత్సరం కోర్సు, రెండవది industrial robotics and digital manufacturing కూడా ఒక సంవత్సరం course, artisan using advance tool ఒక సంవత్సరం కోర్సు ఇరవై సీట్లు, basic designer designer and virtual verifier రెండు సంవత్సరాల కోర్సు ఇరవై నాలుగు సీట్లు, అడ్వాన్సు సిఎన్సి మిషనింగ్ టెక్నీషియన్ రెండు సంవత్సరాలు ఇరవై నాలుగు సీట్లు, మెకానికల్ ఎలక్ట్రికల్ హెవీ వెహికల్ రెండు సంవత్సరాల కోర్సు ఇరవై నాలుగు, టోటల్గా నూట డెబ్బై రెండు సీట్లను ఈరోజు టాటా టైఅప్తో ఈ యొక్క ఏటీసీ సెంటర్ సీట్ల కొరకు మనము విద్య ప్రారంభించడం జరిగింది గత సంవత్సరం నుంచి. మీరందరూ కూడా దయచేసి పదవ తరగతి పూర్తయినటువంటి వాళ్ళు డైరెక్ట్గా ఈ యొక్క ఏటీసీ సెంటర్లో చేర్చి ఐటీఐలో చేరి టాటా టైఅప్తో ఉన్నారు. మీరు ఇక్కడ చదువుతుంటేనే క్యాంపస్ సెలక్షన్ కూడా టాటా కంపెనీ ఉద్యోగాల్లోకి తీసుకునేటువంటి అవకాశం ఉంది. దీన్ని పేరెంట్స్ కానీ, డిఈఓ కానీ, హెడ్ మాస్టర్లు కానీ, చదువుకునేటువంటి విద్యార్థులందరూ కూడా సద్వినియోగం చేసుకొని ఈ నూట డెబ్బై రెండు సీట్లను మీరు పూర్తిగా జాయిన్ అయి నియోజకవర్గంలో ఉన్నటువంటి రాబోయేటువంటి నిరుద్యోగ యువత ఇది యొక్క ఇలాంటి కోర్సులు తీసుకొని మరి చదువుకుని ఉద్యోగ అవకాశాలు పొందే విధంగా అవకాశాలు ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చొరవతో ఈరోజు విద్యకు ప్రాధాన్యత టెక్నాలజీతో ఏటీసీ సెంటర్లతో పాటు భూపాలపల్లిలో ఇరవై ఆరు కోట్ల రూపాయల భవనంతో అరవై మంది విద్యార్థులతో కొత్తగా నర్సింగ్ కాలేజీ నేను ఎమ్మెల్యే అయినాక తీసుకొచ్చాం. ఏటీసీ సెంటర్ను కూడా నలభై మూడు కోట్ల రూపాయలతో ఆరు కోర్సులతో కలిగినటువంటి నూట డెబ్బై రెండు సీట్లతో కలిగినటువంటి ఏటీసీ సెంటర్ను కూడా మనం తీసుకురావడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఏటీసీ సెంటర్ ఇచ్చినందుకు, nursing college nursing college building ఇచ్చినందుకు కూడా మనస్ఫూర్తిగా వారికి నియోజకవర్గ ప్రజల తరఫున, జిల్లా తరఫున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే సుమారు ఒక డెబ్బై కోట్ల రూపాయల విలువ చేసేటువంటి కోర్సులను ఈ ప్రాంత మారుమూల ప్రాంతమైనటువంటి భూపాలపల్లి జయశంకర్ జిల్లాకు ఇచ్చినందుకు ఈ జిల్లా ప్రజల తరఫున వారికి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియడం తెలియజేయడమే కాకుండా ఈ ఏటీసీ సెంటర్ను అందరూ కూడా సద్వినియోగం చేసుకొని టాటా కంపెనీ టైఅప్ అయి టాటా కంపెనీ ఈరోజు జీ వేతనాలు కల్పిస్తూ ఈరోజు ఉద్యోగ అవకాశాలు కల్పించే కొరకు చదువుకున్నటువంటి ఏటీసీలో చదువుకున్నటువంటి ఈ ఆరు కోర్సులలో ఐటీఐలో చదువుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా మీరు ఉద్యోగావకాశాలు ఉంటాయి. మరి ఇది యొక్క దీన్ని అందరు కూడా సీట్లను మొత్తం కూడా ఫుల్ఫిల్ అయ్యే విధంగా రేపటి వరకు లాస్ట్ డేట్ ఉంది, ముప్పై ఒకటో తారీఖు వరకు. మీరందరూ కూడా ఏదైతే నాకు సోషల్ వెల్ఫేర్లో కావాలనో లేకపోతే ఇంకో కాలేజీలో సీట్ కావాలని ఎవరైతే కోరుతున్నారో వాళ్ళందరూ కూడా ఏటీసీలో చేరి మీరు రెండు సంవత్సరాల కోర్సులో మొదటి సంవత్సరం ఒక సంవత్సరం కోర్సులో చేరి టాటా కంపెనీలో ఉద్యోగాలు పొందవలసిందిగా ఈ జిల్లా మరి చదువుకునేటువంటి విద్యార్థులకు, పేరెంట్స్కు అందరికి కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.